Hello guys, welcome back to my channel. ఈరోజు నేనైతే ఏం చూపిస్తబోతున్నానంటే ఎయిట్ టు ట్వెల్వ్ మంత్స్ వరకు పెట్టొచ్చు ఈ ఉగ్గు అయితే. తయారీ విధానం చూపిద్దామైతే. ఇప్పుడు ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకొని మనం ఏదైనా మెజర్మెంట్ ఒక గ్లాస్ పెట్టుకోవాలన్నమాట. ఆ గ్లాస్ నిండా టూ కప్పులు బియ్యం, ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు మినప్పప్పు అండ్ ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు దాల్ అనమాట. తెలుసు కదా దాల్ అంటే. ఒక కప్పు ఎర్ర కందిపప్పు అనమాట. అండ్ ఒక పన్నెండు జీడిపప్పు అండ్ ఇంకో పన్నెండు ఒక పన్నెండు బాదం పప్పు అనమాట. బాదం తెలుసు కదా, అవి కడగకుండా పక్కన పెట్టుకోవాలన్నమాట. ఓన్లీ మీకు చూపించడానికి అని చెప్పేసి ఇక్కడ వేస్తున్నాను. అవి రెండు పల్లీలు కూడా త్రీ పక్కన పెట్టేసుకొని ఇవన్నీ కడుక్కొని శుభ్రంగా ఎండబెట్టుకోవాలన్నమాట పలపల అనే వరకు. అవి బాగా టూ త్రీ డేస్ ఎండిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లో ఒక కప్పు చిన్న కప్పు అనమాట జీలకర్ర, ఒక కప్పు వామ్ అనమాట తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం తీసుకున్నాం కదా బాదాం జీడిపప్పు, అవి లైట్గా దూరగా వేయించుకున్న తర్వాత ఈ మిశ్రమం కూడా వేసి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. వేయించుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో మనం తీసుకున్న ఒక కప్పు పల్లీలు కూడా వేయించుకోవాలన్నమాట. లైట్గా ఇలా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం పల్లపల్ల అయ్యేంత వరకు ఎండబెట్టుకుంటాం కదా డ్రై రోస్ట్ లాగా, అవి కూడా బాగా వేయించుకోవాలి. ఇవి వేయించుకుంటేనే పిల్లలకి తినాలనిపించేలా ఉంటుందన్నమాట. ఇవి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ఈ మిశ్రమాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలన్నమాట. బాదం పావు ఇవన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకొని సపరేట్గా ఇప్పుడు మనం వేయించుకున్న ఈ పౌడర్ని కూడా అన్ని దినుసుల్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత జల్లెడ పట్టుకోవాలన్నమాట. జల్లెడ పట్టుకుంటే చూడండి ఎంత వేస్టేజ్ వచ్చిందో. అంతే అండి. ఇంకా ఫస్ట్ పట్టుకున్న మిక్సీ కూడా బాదాం జీడిపప్పు పేస్ట్ కూడా బాగా పౌడర్ కూడా ఇందులోనే వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా స్టోరేజ్ ఎన్ని మంత్స్ అయినా కూడా పెట్టుకోవచ్చు. ఇది మీరు పెడితే పిల్లలు పుష్టిగా కూడా అవుతారు అండ్ హెల్తీగా కూడా ఉంటారనమాట. అండ్ నా కన్నమ్మకు కూడా ఇదే పెడతాను అనమాట, నేను స్టోరేజ్లో పెట్టుకోను అనమాట. సో సో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మనీ మంచి మంచి వీడియోస్ పెడతాను మీకోసం అయితే. Please do subscribe. Bye bye, wait for next vlogs.